అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ శిలాజిత్ రెజిన్.
ఎందుకు పాడైంది అంటే ట్రామా వల్ల.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కూడా ఏంటి, ఇప్పుడు బిగ్ బాస్ అంటే బయటికి కనిపించింది, నేను మాట్లాడాను.
హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్ కూడా ఎందుకంటే బాండ్ సైన్ చేసి ఉన్నాం కాబట్టి, కాల్ కాన్వర్సేషన్స్ ఉన్నాయి కాబట్టి, ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి నేను ధైర్యం చేసిన బయటికి వచ్చి మాట్లాడడానికే.
హ్మ్.
నాకు ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి ఎన్ని రేప్ అటాక్లు అయినాయి, ఎంత ఎక్స్ప్లాయిటేషన్ అయిందనే దానికి ప్రూఫ్లు లేవు. నేను చాలా ఇన్నోసెంట్గా తిరిగా, ఏం తెలియకుండా. నా తెలుగు పీపుల్ అనేటోళ్ళు సేఫ్టీ.
హ్మ్.
ఇప్పుడు నేను చిన్నప్పుడు ఏమనుకున్నా, నాకు ఎన్రిక్ ఇగ్లేసియాస్ అంటే ఇష్టము, ఆయనతో పాట చేయాలి, నాకు పాటలు పాడేదాన్ని నేను, తనతో సాంగ్ చేద్దాం అనే చిన్న ఇన్నోసెంట్ కోరిక.
హ్మ్.
పాస్పోర్ట్లు అప్లై చేసుకున్న ప్రతిసారి ఇంట్లో చింపేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఒకసారి ఇంజనీరింగ్లో మా సీనియర్స్ పాన్ వీడియోస్ చూపించారు ర్యాగింగ్ టైంలో.
హ్మ్. ఇంజినీరింగ్. ఆ!
పాన్ వీడియోలు చూపించేసరికి నాకు గుండె దడొచ్చేసింది. వామ్మో ఇదేంది ఇదేంది ఇదే నో అనుకున్నా.
హ్మ్.
అనుకున్న తర్వాత అక్కడ హాలీవుడ్ యాక్ట్రెసెస్ అవి మార్ఫింగా ఒరిజినల్ అని నాకు తెలియదు.
అవునవును.
బట్ ఆ పేర్లతో వచ్చినవన్నీ చూసిన తర్వాత నాకు అవన్నీ గుర్తొచ్చేసి, అమ్మో హాలీవుడ్కి వెళ్తే ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుందా, మన తెలుగు అయితే సేఫ్ కదా, అంత ఇన్నోసెంట్ ఉండే నేను, తెలుగు అయితే సేఫ్ కదా, మనోళ్ళు తెలుగు జాతి, మన జాతి, తెలుగు భాష గొప్ప అలా అనుకొని నేను ఇంకా ఫస్ట్ ఏమన్నా పీకితే ఇక్కడ పీకి చూద్దాము, ధైర్యం వచ్చిన తర్వాత అర్థమైన తర్వాత హాలీవుడ్ ఏందో చూసుకుందాం అన్నట్టు నేను ఇక్కడ ఆడిషన్ చేయడం స్టార్ట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిన ప్రతి దగ్గర అడగడం ఒకటి, కన్సెంట్ లేకుండా రేప్ అటాక్లు చేయడం ఒకటి, ఇవి చాలా అయిపోయినాయి.
అడుగుతారు కమిట్మెంట్. అలా చేస్తారా? మరి ఎందుకు రారు ఎవరు బయటికి అమ్మాయిలు?
అలా కేసెస్. ఎందుకు రారు అంటే హెల్ప్లెస్నెస్, ధైర్యం లేదు.
హ్మ్. ఎందుకు ఇప్- ఇప్పుడు బాగుంది కదా, ఇప్పుడు ఎక్కువ ఉంది కదా సపోర్ట్.
ఇప్పుడు ఇంట్లో ఇంట్లో దొక్కించు మొగుడుతో దొక్కించుకుంటావా, సొసైటీలోకి వచ్చి పది మందితో దొక్కించుకుంటావా అన్నట్టు ఉంటుంది ఈక్వేషన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడారు అనుకోండి, ఏమైంది నా కెరియర్, మీరు చెప్పండి ఏమైంది నా కెరియర్?
హ్మ్. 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 ఆ!
బిస్కెట్ ఉన్నాయి సినిమాలు, ఈ రోజుకి డబ్బుల కోసం కొట్టుకుంటున్నా.
హ్మ్.
లిటరల్గా నా హెల్త్ బాగాలేకపోతే క్రౌడ్ ఫండ్కి అప్లై చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి. ఇలా ఎవరు కోరుకుంటాడు? ఇంత ఫైనాన్షియల్ అబ్యూస్ ఎవరు కోరుకుంటారు? కోరుకోరు కదా. ఇంత పావర్టీలో ఉండాలని ఎవరు ఇష్టపడరు. It this is a huge price I had to pay to talk truth.
హ్మ్.
అందరికీ నిజాలు మాట్లాడే ధైర్యం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు నాకు డెత్ థ్రెట్స్ వచ్చాయి, రేప్ థ్రెట్స్ వచ్చాయి, ఫైనాన్షియల్గా బిస్కెట్ అయిపోయినా, హెల్త్ ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ ఖరాబ్ అయిపోయింది, ప్రాజెక్ట్స్ రావట్లేదు, ఇంత లాసెస్ అన్న ఆలోచించుకుంటారు కదా.
హ్మ్. మరి ఎలా ఉంటున్నావు?
ఎలా ఉంటున్నానంటే చిన్న చిన్న ప్రాజెక్ట్స్. ఇప్పుడు నేను మాట్లాడడం వల్ల ఇండస్ట్రీ కట్ చేసిందేమో కానీ చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు నాకు, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్. ఉన్నారు.
ఇండిపెండెంట్ సినిమాలు తీస్తారు, కొత్త సినిమాలు తీస్తారు, వాళ్ళతో చేస్తా, వెబ్ సిరీస్లు చేస్తా.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు మా మమ్మీ కొన్ని డబ్బులు పంపించేది, ఫ్రెండ్స్ పంపిస్తారు. యూఎస్లో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, స్కూల్ ఫ్రెండ్స్, రిలేటివ్స్.
హ్మ్. అవును. మీ అమ్మగారు, సిస్టర్ గారు కూడా యూఎస్‌లో ఉన్నారని విన్నా.
అంటే మేము ఐదుగురం సిస్టర్స్, ఇద్దరం ఇక్కడ ఉంటాం, మిగతా ముగ్గురు మా అమ్మ యూఎస్లో ఉంటారు.
యూఎస్‌లో. అక్కడ మంచి ఆఫీసర్ అంట కదా మీ సిస్టర్?
ఏ సిస్టర్?
మీ చెల్లి
నాలుగో చెల్లి ఆర్మీ ఆఫీసరు
కదా! ఆ! విన్నా.
చిన్న చెల్లి యాహ్!
మంచి సెటిల్డ్ అంట కదా! అక్కడ అప్పుడు మంచి సెటిల్డ్ అంట కదా! యాహ్! మరి నీకు సపోర్ట్ చ మరి నువ్వు మీరు కూడా ఎళ్ళిపోతే బాగుండేది కదా! అక్కడికి.
ఎళ్ళిపోతే బావుండేదంటే హానెస్ట్‌గా చెప్పాలంటే డిస్‌ఫంక్షనల్ ఫ్యామిలీలో ఏమవుతదంటే పేరెంట్స్ ఏం చేస్తారు? ఒకరిని అబ్యూజ్ చేస్తారు. ఒకరిని నెత్తి మీద పెట్టుకుంటారు.
హ్మ్.
మిగతా వాళ్ళు ఇన్విజి చెప్పా కదా! గోల్డెన్ చైల్డ్, స్కేప్ గోట్.
అవును. అవును. అవును.
నేను స్కేప్ గోట్ చైల్డ్.
అవును. హ్మ్.
ఇంకో చెల్లి గోల్డెన్ చైల్డ్.
హ్మ్.
అంటే నేను చెప్పినట్టు నువ్వు వినకపోతే ఇలా పగలగొడతా.
హ్మ్.
చెప్పింది వింటే ఇలా నెత్తి మీద పెట్టుకుంటా అని రెండు ఎగ్జాంపుల్స్ క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇక మిగతా ముగ్గురేంటి? అమ్మ బాబాయ్ అని సైలెంట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైతదంటే ఇంకా ట్రయాంగులేషన్ అంటారు సైకాలజీలో.
హ్మ్.
ట్రయాంగులేషన్ అంటే వీళ్ళ మీద వీళ్ళకి చాడీ చెప్పడం, వీళ్ళ మీద ఇది మంచిది కాదు అని దీంతో గాసిప్ చేయడం, ఇది మంచిది కాదని ఇంకో చెల్లితో గాసిప్ చేయడం అన్నీ పర్సనల్‌గా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైతదంటే మా సిస్టర్స్ మధ్యలో కూడా ఫ్రెండ్‌షిప్ అనేది చిన్నప్పటి నుంచి ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సో, ప్రేమ అనేది నేర్పించలే.
హ్మ్.
ఓన్లీ విషం పెట్టి నేర్పించారు. కాబట్టి ఎవరి కోసం ఎవరు లేకుండా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడిప్పుడు మా చిన్న చెల్లి నేను బాండ్ అవుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడు మాట్లాడుకుంటున్నాం. సైకాలజీ మాట్లాడుకుంటున్నాము.
హ్మ్.
అర్థం చేసుకుంటున్నాము. ఓకే. ఎందుకా? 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 అని. ఇప్పుడు చిన్న చెల్లి కొంచెం దగ్గరవుతుంది.
ఓకే. ఇప్పుడు మంచిగా ఉంటున్నా. యాక్చువల్లీ నేను ఎవరినైనా యాక్ట్రెస్‌ని గాని, ఎవరినైనా ఇంటర్వ్యూ చేసేటప్పుడు నార్మల్‌గా కమిట్మెంట్ అలాంటి ఇష్యూ మీకొచ్చిందా అని అడుగుతాను. ప్రతిసారి ఎవ్వరొచ్చినా నేను అడి అడిగే ఒక క్వెషన్ అయితే ఇది పక్కా ఉంటది. కానీ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఎప్పుడైనా కమిట్మెంట్‌గా ఎళ్లారా సినిమా ఆఫర్ కోసం?
సినిమా ఆఫర్ కోసం వెళ్ళలేదు.
హ్మ్.
బట్ ఒక ఆహ్, రీసెంట్‌లీ, రీసెంట్‌లీ ఒక అసలు కమిట్మెంట్ ఇచ్చే అమ్మాయిలతోని ఎలా ఎంపథైజ్ అవ్వాలి అని ఆలోచించి ఒక్క డైరెక్టర్‌తో నేను మాట్లాడడం స్టార్ట్ చేశా.
హ్మ్. హ్మ్.
ఎంత అబ్యూజివ్‌గా అనిపించిందంటే వామిటింగ్ వచ్చింది నాకు. తర్వాత ఇంకా నమస్కారం వద్దు. Not interested. నాకు ప్రొడ్యూస్ చేయడానికి రెడీ ఉండే నా స్టోరీకి. నువ్వు షూట్ స్టార్ట్ చేయి నేను డబ్బులిస్తా అని చెప్పి మేనేజర్‌ని సెట్ చేసేసాడు.
హ్మ్.
అంత టీమ్‌ని సెట్ చేసేసాడు.
హ్మ్.
తర్వాత నా వల్ల అవ్వట్లేదు. నాతో కాదు అని నా పావర్టీ బతుకు నేను బతికేస్తా.
హ్మ్.
పర్లేదు అలవాటయిపోయింది నాకు అని చెప్పి లైట్ తీసుకున్నా.
హ్మ్. మీరు చ సినిమా ఇండస్ట్రీలో చేసే చేయలేదు.
చేయలేదు. నేనెప్పుడు చేయలేదు.
మీకెప్పుడు ఇబ్బంది కూడా రాలేదు ఆ టైంలో? అంటే సినిమాలు చేసాం.
అంటే చేసిన వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు.
లైక్ చాలా సినిమాస్ మూవీస్ చేశారు. హ్మ్. హ్మ్.
ఇబ్బంది పెట్టలేదు కాబట్టే చేసినవి చేశా.
హ్మ్.
కానీ ఒక్క సినిమా సగం నుంచి ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
అది నేను ఇంకా హరాస్మెంట్ ఇంకా జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా నా ఫ్రెండ్ ఎప్పుడు వెళ్ళినా సింగిల్‌గా ఎళ్ళకుండా అలా రేప్ అటాక్ చేశారు లిటరల్‌గా అప్పుడు ఫస్ట్ iDream ఇంటర్వ్యూలో చెప్పిన ముచ్చటనే అది.
అవును.
సో, ప్రొడ్యూసర్,డైరెక్టర్ వాళ్ళు ఇప్పుడు చాలా ఫేమస్.
హ్మ్.
<chuckles> వాళ్ళు ఇద్దరు కలిసి నా మీద చాలా ట్రై చేసి నన్ను ట్రామటైజ్ అయిపోయినా నేను అది.
హ్మ్.
త అంటే ట్రైలర్ ఫుల్ హిట్ అయిపోయిందని చెప్పి ఆఫ్టర్ పార్టీ అరేంజ్ చేసిర్రు. ఆఫ్టర్ పార్టీలో ఆహ్, ఫోర్స్ నాకేమో మొహమాటం. <tsk> ఇప్పుడు నాకు ప్రేమ పె లేక పెరిగిన అమ్మాయిని కదా! సో, నేను నలుగురిలో బిలాంగ్ అవ్వాలి అనే కొద్దీ పీపుల్ ప్లీజర్ అంటారు దీన్ని ఇంగ్లీష్‌లో.
హ్మ్. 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 హ్మ్.
ఆ పీపుల్ అందరూ నా గురించి పాజిటివ్‌గా ఆలోచించాలనే ప్రెషర్‌లో మొహమాటం ఎక్కువొచ్చేస్తది.
హ్మ్.
నో చెప్పడం కష్టమైపోతది.
హ్మ్.
ఆహ్, ఒక అంటారు చూడండి మొహమాటానికి వెళ్తే కడుపొచ్చిందని.
ఆ! ఆ!
అలా నో చెప్పడం రాక ఫోర్స్‌ఫుల్‌గా మందు తాగిస్తే తాగేసా.
హ్మ్.
నాకు మందు పడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఏంటంటే మందు తాగితే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తది.
హ్మ్.
సో, నాకు ఇష్టం ఉండదు. మందు తాగడం అనేది నాకు ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
బట్ మొహమాటం కొద్దీ తాగు తాగు అనేసరికి హ్మ్, హ్మ్, తాగుతున్నా.
హ్మ్.
ఏ తాగని ఇలా ఇలా ఇట్లా పెట్టి తోసేస్తారు.
ఆ!
ఇలా పెట్టి పోసేస్తారు.
చూసా. చూసా.
అలా చేసేసరికి ఔట్ అయిపోయా. ఔట్ అయిపోయిన తర్వాత నా బాయ్ ఫ్రెండ్ తీసుకొని వెళ్ళా, ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్ అని. మా వాడికి ఫోన్ వచ్చింది పల్లెటూరు నుంచి, ఊర్లో నుంచి కాల్ వచ్చేసరికి నేను అర్జెంట్గా వెళ్ళాల్సి వస్తుంది, నువ్వు నీ దగ్గర ఫోన్ ఉంది, నేమన్నా ఉంటే కాల్ చేయు, మన వాళ్ళు ఇక్కడిక్కడే ఉంటారు, టెన్షన్ లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిపోయి నేను ఒక్కదాన్నే ఉన్నాను డిసైడ్ అయ్యి ఇంకా ఇంటికి రా, సారీ కార్లో డ్రాప్ చేస్తామని తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
కార్ది టైర్ రిపేర్ ఉంది, మన ప్రొడ్యూసర్ గారు డ్రాప్ చేస్తారు, వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి నేను రిపేర్కి వెళ్తాను. మన డైరెక్టరు నన్ను ప్రొడ్యూసర్ దగ్గర ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తే కింద నిల్చొని ఉన్నా ఏదో ఫోన్ పట్టుకొని నాటకాలు చేసి డ్రైవర్ రావడానికి ఇంకో ట్వంటీ మినిట్స్ పడుతుందంట గాయత్రి, రాత్రి అవుతుంది కదా పైన కూర్చుందా అని వెళ్ళి నా డ్రెస్ లాగడం స్టార్ట్ చేసిండు.
అబ్బా! హ్మ్.
నన్ను ఆ డ్రెస్ కాపాడింది. పెద్ద గౌన్ ఉండే, మా డిజైనర్ అన్ని కుట్లేసింది, లూజ్ ఉందని చెప్పేసి ఎక్కడికక్కడ స్టిచెస్ చేసి, చాలా థిక్ క్లాత్ ఉండే, ఇలా పట్టుకొని మొత్తం డ్రెస్ అంతా ఇలా పట్టుకొని కూర్చున్నా మూలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గంట సేపు హరాస్ చేసిండు. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నేనేమో తాగేసి ఉన్నా, నాకేం అర్థం కావట్లే.
హ్మ్. హ్మ్.
అలా కొట్టేసుకొని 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 లాస్ట్కి గంట చూశాడు. దాని తర్వాత ఏం పని అయ్యేటట్లేదని మళ్ళీ మన డైరెక్టర్కి ఫోన్ చేస్తే మళ్ళీ వాళ్ళే వచ్చి తీసుకెళ్ళారు. అందులో కార్లో మళ్ళీ వేరే వాళ్ళు ఉన్నారు. ఓకే, వాళ్ళు ఏమనుకుంటున్నారు, నా నా జుట్టు జరిగిపోయి ఉంది, నేను ఏడుస్తున్నాను, పని అయిపోయింది అని వీళ్ళు ఇట్లా చూస్తారు, ఇలా చూస్తున్నారు.
ఆల్రెడీ పని అయిపోయింది. హ్మ్. హ్మ్.
దాని తర్వాత వీళ్ళని ఫాలో అవుతూ ఇంకొక ఈవెంట్ మేనేజర్ బైక్ మీద వస్తున్నాడు.
హ్మ్.
నేను ఫుల్ షాక్లో డ్రామాలో అసలు ఏం జరిగిందని ఇట్లా ఇలా కూర్చొని పోయి ఉన్నా. నా ఇల్లు వచ్చింది, దిగిపోయా.
హ్మ్. హ్మ్.
ఆ ఈవెంట్ మేనేజర్ వచ్చి ఇట్లా గలీజ్గా హగ్ చేసుకొని ఇలా అంతా నొక్కేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కళ్ళు తిరుగుతున్నాయి నాకు, ఫోర్స్ పని చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ షాక్లో ఉన్నా, డిసోసియేషన్లో ఉన్నా, ఫ్రీజ్ మోడ్లో ఉన్నా, తాగేసి ఉన్నా. ఇలా చేసేసరికి నేను ఒక పది రోజులు నార్మల్ మని తినలేదు, నిద్రపోలేదు, జస్ట్ అలా కళ్ళలోంచి నీళ్ళు పోతూ ఉన్నాయి, నీళ్ళు పోతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా జరిగిన తర్వాత ఇంకా ఆ సినిమా అయిపోయేదాకా నా బాయ్ ఫ్రెండ్ని పక్కన పెట్టుకొని నేను రాను, నేను ఒక్కదాన్ని వెళ్ళను. అది కూడా ఎందుకు వెళ్ళా అంటే, ఇప్పుడు ఇది జరిగింది, ప్రూఫ్ లేవు, నేను ప్రూఫ్ చేసుకోలేను.
హ్మ్. హ్మ్.
అప్పటికి నేను ఆ సినిమా మీకు తెలిస్తే తెలిసిపోతుంది, నేను సడన్గా మాయమైపోతా ఎండింగ్లో, క్లాస్లో నేను కనిపించాను. ఎందుకు ఈ క్యారెక్టర్ మాయమైపోయింది అని క్వశ్చన్ వస్తుంది ఆడియన్స్కి.
ఆ!
నా నేనేంటంటే ఇప్పుడు అందరికీ ఏం చెప్పాడు, గాయత్రి సీరియస్గా లేదు, నాకు ఫోన్లు ఎత్తట్లేదు, టైం ఇవ్వట్లేదు, అసలు అమ్మాయికి సిన్సియారిటీ లేదు, అలా ఇలా అని నా గురించి నెగిటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ మాట నిజం అవ్వద్దు, నా మీ నా సినిమాలు వేరే సినిమాలు పాడుకావద్దు, ఈమెకు వర్క్ ఎథిక్స్ లేవు, ఈమె హార్డ్ వర్క్ చేయదు అన్న పేరు ఖరాబ్ కావద్దని ఒప్పుకున్నా కాబట్టి ఫినిష్ చేస్తా అన్నట్టు జాగ్రత్తగా ఫినిష్ చేసుకున్నా.
హ్మ్. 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 గాయత్రి గుప్తా అంటే క్యూట్‌నెస్.
అదైతే క్యూటే నేను.
ఆ!
చాలా అంటే ఫ్యామిలీ ఆడియన్స్‌లో బాగా కనెక్ట్ అయిన అమ్మాయి సడెన్‌గా ఎందుకు ఇలా అయిపోయింది? ఆహ్, ఎందుకిలా చేస్తుంది వీడియోలు, యూట్యూబ్‌లో వీడియోలు? ఆహ్, ఏమైంది ఈ అమ్మాయికి? అనే క్వెషన్స్ మొదలవ్వడం స్టార్ట్ అయ్యాయి. అంటే తన లైఫ్‌ని తనే ఖరాబ్ చేసుకుంది అని అనే వాళ్ళకి?
ఎవ్వరికీ లైఫ్ ఖరాబ్ చేసుకోవాలని ఉండదు.
హ్మ్.
ఆహ్, చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇంట్లో ట్రామా రావడం వల్ల బేసిక్‌గా డార్క్ కామెడీ, కామెడీ అనేది ట్రామా రెస్పాన్స్.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎవ్వరన్నా చూడండి, ఎక్కువ నవ్వుతున్నారు.
హ్మ్.
ఎక్కువ నవ్విపించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఎక్కువ జోకులు చెప్పేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళ లోపల చాలా డిప్రెషన్ ఉంటది.
హ్మ్.
అది క దాచిపెట్టుకోవడానికి కామెడీ అనేది డిఫెన్స్ మెకానిజం అనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఎవరైతే ఎక్కువ నవ్విస్తుంటారో అందరిని, అందరిని సంతోషం పెట్టడానికి ఎవరైతే ప్రయత్నిస్తుంటారో వాళ్ళు జీవితంలో సీక్రెట్‌గా డిప్రెషన్‌లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే. సో, నేనేంటంటే చలో ఇంట్లోంచి అయితే వచ్చేసిన, ట్వంటీ ఫైవ్ తర్వాత ఎల్లి ఎల్లగొట్టారు. ఇంట్లోంచి పంపించేశారు.
<laughs>
బయటికి వచ్చేసిన. బయటికి వచ్చిన తర్వాత చలో నా లైఫ్ నా కంట్రోల్‌లోకి వస్తుంది కదా!
ఆ!
హమ్మయ్య! హ్యాపీగా ఉన్నా అనుకున్నా.
హ్మ్.
కానీ సోషల్ ట్రామా గురించి నాకు తెలీదుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ ఇంట్లో వాళ్ళే అబ్యూజ్ చేస్తారని తెలుసు కానీ బయట వాళ్ళు అబ్యూజ్ చేస్తారని తెలీదు. ఇది ఒక షాక్.
హ్మ్.
కానీ ఇది ఎవడికి చెప్పుకోవాలి?
హ్మ్.
నా జస్టిస్ ఎక్కడ తెచ్చుకోవాలి? నన్ను ఎవడు సపోర్ట్ చేస్తాడు? నా డివోర్స్ తెచ్చుకోవడానికే తల కింద నేలకు రాయాల్సి వచ్చింది.
హ్మ్.
లాయర్స్ అబ్యూజ్ చేశారు. పోలీస్ స్టేషన్‌లో ఎవరు దేకరు.
హ్మ్.
సో, అసలు ఒక అమ్మాయి సింగిల్‌గా ఉంటే ఎవ్వరు దేకరు. ఎవ్వరు దేకరు.
ఆ!
ఎవ్వరు దేకరు.
హ్మ్.
వీలైతే గెలుకుదామని చూస్తారు. ఎందుకంటే ఎవడు అడిగేటోడు లేడు.
హ్మ్.
సో, ఇవన్నీ చూసిన తర్వాత జస్టిస్ అనేది జోక్.
అదా!
జస్టిస్ అనేది డబ్బులు లేకపోతే, మొగోడు సపోర్ట్ సిస్టమ్ లేకపోతే justice is a joke for a woman.
హ్మ్.
అందుకే ఫెమినిస్ట్ అయినా నేను. ఉత్తగానే కాలే. సో, నేను ఎప్పుడు నవ్వుకుంటూ బయటికి కనిపించాను. ఎందుకంటే నువ్వు హెల్తీగా ఉంటే, నవ్వుకుంటూ ఉంటే, క్యూట్‌గా ఉంటేనే ఇండస్ట్రీ పట్టించుకుంటుంది.
హ్మ్.
నీ ప్రాబ్లమ్స్ ఎవడికి కావాలి? నీ ఆరోగ్యం బాగాలేకపోతే ఎవడికి కావాలి? నువ్వు బాధలో ఉంటే ఎవడికి కావాలి?
హ్మ్.
అదే కదా సొసైటీ.
అవును.
డబ్బులు సంపాదిస్తున్నావా, క్యూట్‌గా ఉన్నావా, ఆ సినిమాకి పనికొస్తావా, అంతకన్నా ఎవరికి అవసరం లేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నా బాధను ఎప్పుడు దాచుకొని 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 ఉంచా. అది ఎంత దాచుకున్నా అంటే స్పైన్ వంకరయ్యి అతుక్కునేదాకా ఎఫెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
అంటే నాకు టూ ఇయర్స్ బ్యాక్ తెలిసింది. అంటే ఓన్లీ పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నారు డాక్టర్స్. మొత్తం ఎప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి పెయిన్ కిల్లర్స్, ఫిజియోథెరపీ ఇవే నడుస్తుంది. కానీ యాక్చువల్ రీజన్, రూట్ కాజ్ ఏంటి, అసలు ఎందుకు వస్తుంది నాకు?
హ్మ్.
నేను ఆయుర్వేదిక్ లైఫ్, ఇప్పుడు మా పేరెంట్స్ ఎంత ట్రామా చేసినా ఆయుర్వేదిక్ లైఫ్ స్టైల్ నాది.
హ్మ్.
శిబిరాల్లో పెరిగా, వేదాలు నేర్చుకున్నా.
హ్మ్.
ఎవ్రీ సమ్మర్ హాలిడేస్ మమ్మల్ని శిబిరంలో వన్ మంత్ వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వేదాలు నేర్చుకోవడం, హోమం చేయడం.
హ్మ్. అ
ఇంట్లో మేము ఐదుగురం కూర్చొని మొత్తం హోమం చేస్తాం గంట సేపు.
వచ్చా మీకు? అవునా?
హ్మ్. అవి కూడా వీడియోస్ చేయబోతున్నా మెల్లిగా.
అచ్చా! అవునా?
హ్మ్.
ఓహ్!
వావ్!
సో, అట్లా స్పిరిచువల్ ఫ్యామిలీలో పెరిగాను కానీ ప్రేమ దొరకలేదు కదా! సో, ప్రేమ దొరకకపోవడం వల్ల ఏమైతదంటే అది లోపల కూర్చుండిపోయింది.
హుహు.
పెయిన్ అంతా కూర్చుండిపోయింది.
హ్మ్.
ఆ కూర్చొని కూర్చొని స్పైన్ ఇట్లా వంకరైపోయింది. మ మెడిసిన్స్ దొరకట్లేదు.
హ్మ్.
ఇంత హెల్తీ లైఫ్, నేను జంక్ ఫుడ్ తినను. నాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవు.
హ్మ్.
ఆహ్, మసాలాలు తినను, బిర్యానీలు తినను, అడ్డమైన నూనె తినను. చాలా ఆర్గానిక్‌గా డీటాక్స్, చిన్నప్పటి నుంచే మా ఇంట్లో డీటాక్స్ అలవాటు.
హ్మ్.
యోగా అలవాటు. నేను యోగా చాంపియన్, నేషనల్ చాంపియన్ నేను.
హ్మ్.
కరాటే వచ్చేసాను చిన్నప్పుడు.
హ్మ్.
గ్రీన్ బెల్ట్ దాకా ఉంది.
హ్మ్.
సో, ఇంత హెల్తీ లైఫ్ స్టైల్ పెట్టుకొని, ఇంత చేసి నా ఆరోగ్యం ఎందుకు పాడైంది అనే ఒక ఆహ్, క్వెషన్ నన్ను ఎప్పుడు హాంట్ చేసేది. దీని రూట్ కాజ్ ఏంటి? అసలు ఎందుకు వచ్చింది నాకు ఇది అని ఎప్పుడు కొట్టుకునేదాన్ని. డాక్టర్ దగ్గర వెళ్ళిన ప్రతిసారి ఎంఆర్ఐ స్కాన్లు, ఆ స్కాన్లు, ఈ స్కాన్లు అన్నీ తీస్తారు కానీ నార్మల్, ఏం లేదు, నువ్వు జస్ట్ ఎక్కువ ఆలోచిస్తున్నావు, వెళ్ళిపో.
హ్మ్.
దీన్ని మెడికల్ అబ్యూస్ అంటారు. అంటే నీ బా నీ బాధని కరెక్ట్‌గా డయాగ్నోస్ చేయకుండా వచ్చిన పేషెంట్‌ని దులిపేసుకున్నావా, నాకు నాలుగు డబ్బులు వచ్చాయని ఆలోచించే డాక్టర్లు ఉండడం వల్ల చాలామంది అమ్మాయిలు ఆటో ఇమ్యూన్‌కి బలి అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెన్సెస్‌లో తెలుస్తుంది ఏంటంటే eighty percent of women have auto immune condition all over the planet.
అబ్బా!
That is because of depression given by patriarchy.
అబ్బా!
అందుకే పెళ్ళిళ్ళు అవ్వట్లే, ఆడోళ్ళు క్రిమినల్స్ తయారవుతున్నారు.
నేను.